మా ఊర్లో నిజంగా జరిగిన ఒక భయంకరమైన సంఘటన గురించి నేను చెప్తాను. ఇవైతే ఒక పార్ట్లో సరిపోవు, ఇంకా పార్ట్ పార్ట్గా అప్లోడ్ చేస్తాను. Don't miss guys. Subscribe చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఏమైందంటే ఒక దెయ్యం ఒక అమ్మలో దూరి ఒక బిడ్డనైతే బలి తీసుకుందనమాట. అంత భయంకరమైన సమస్యను ఎట్లా పరిష్కరించాలని ఊరంతా భయపడేవాళ్ళు. అప్పుడు మా ఊర్లో ఒక గ్రామ దేవత ఉండేది. ఆమెకి పూజలు చేసిన తర్వాత అదైతే మేము సాల్వ్ చేసుకోగలిగాం అనమాట. అసలు ఏమైంది అని తెలియాలంటే పార్ట్స్ అయితే మీరు చూడాలి కంపల్సరీగా. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఒక రోజు అయితే నైట్, ఎప్పుడు నైట్ అప్పుడు అంత వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉండేవి కాదనమాట, చిన్నప్పుడు కదా. ఇప్పుడైతే అందరికీ ఉన్నాయి కానీ అప్పుడు ఉండేవి కాదు. అప్పుడైతే నైట్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా నైటే వెళ్ళాల్సి వచ్చేది. ఒక టైంలో వాళ్ళ మమ్మీ ఇంకా ఒక అమ్మాయి ఇద్దరు కలిసి వాష్రూమ్కి వెళ్ళారు. ఆమె అయితే రానని చెప్పినా కూడా బలవంతంగా లాక్కుని వాళ్ళ మమ్మీ అయితే ఆమెను తీసుకుని వెళ్ళింది. అప్పుడే ఒక ముసలిమామ కూడా వెళ్ళింది. అసలు ఏమైంది, అసలు ఏం జరిగిందని తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయండి guys. Thank you for watching. ఆ అమ్మాయి అయితే చనిపోయింది. చాలా సాడ్ ఆ సిచ్యువేషన్ అయితే మాకు.